ఎందుకు అంత పనులు ఎందుకు చేయాలని నా అభిప్రాయం. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక వ్యక్తి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి యొక్క విశ్వసనీయత, ఆ వ్యక్తి యొక్క మాట అనేటువంటిది చాలా విలువైంది. అందరూ ప్రజలు చూస్తారు. ఎందుకు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే మీడియా అన్ని ఛానల్స్ లైవ్ ఎందుకు ఇస్తాయి? ఆయన చెప్పినటువంటి దాన్ని ప్రజలకు మెసేజ్ చెందిస్తే అది ఉపయోగపడిద్ది, అది ప్రజలకు ఉపయోగపడిద్ది, రాష్ట్రానికి ఉపయోగపడిద్ది అనేటువంటి ఇండికేషన్ కదా. మరి అలాంటిది ఆయన మాత్రం ఆ బాధ్యత తీసుకోరు. ఆ పక్కన ఉన్న వాళ్ళు ఆ రకంగా చేసి చేసి ఆయన గుల్ల చేసి పారేశారు. ఈరోజు ఎందుకు పనికి రాకుండా చేశారండి ఆ పక్కన ఉన్న వాళ్ళు.
అవును.
నేను ఆ రోజు చెప్పే ఈరోజు చెబుతున్నా, మొత్తానికి ఆయన్ని ఎందుకు పనికి రాకుండా చేశారు.
అవును.
ఆయన రాజకీయ జీవితాన్ని సర్వనాశనం చేశారు.
గారు.
ఆయన ఏదో ఇందాక ఏదో ఇంటర్వెల్ ఇంటర్వెల్ అంటున్నాడు, ఏదో ఇంటర్వెల్ అని ఇంకో బయట ఏదో ఉన్నట్టుంది.
అవును.
అదేం అజిత్ గారు నాకు అర్థం కాలేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఓదార్పు యాత్ర చేశారు.
ఎస్.
ఇప్పుడు మళ్ళీ ఓదార్పు యాత్ర చేస్తానంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఓదార్పు యాత్ర ఏంటంటే ఆయన ఎన్నికల్లో ఓడిపోవటంతో ప్రజలు బాధపడి అన్నం తినక
కుంగి కృషించిపోయి వంశీ గారు.
ఆమరణ నిరాహార దీక్ష చేసి వాళ్ళందరూ చనిపోయారట. ఆ చనిపోయినటువంటి వాళ్ళందరినీ పోయి ఇప్పుడు మరి పరామర్శిస్తారట. ఇదేందండి బాబు అసలు ఈ పరామర్శించటం ఏంది, ఆయన ఓడిపోవటం ఏంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ బాగుండటం ఏంటి, ఆయన కిలకిలా నవ్వుతా ఆయన బాగుండటం ఏంటి, జనం ఎవరో చచ్చిపోవటం ఏంటి, ఇది అసలు అంతా ఈ ఓదార్పు యాత్రలు అనేది ఉంది చూశారు. అబ్బే అస్సలు బాగాలేదండి. అసలు నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే అంత సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ అవాస్తవం. ఎవరన్నా చనిపోయారంటే ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పోతే మిగిలిన వాళ్ళు పోతే అప్పుడు లెక్కేసుకోవాలి. అంతేగాని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ క్షేమంగా బ్రహ్మాండంగా ఉండి చక్కగా వాళ్ళందరూ భోజనాలు చేస్తా, వాళ్ళందరూ ట్రిప్పులు వెళ్తా, వాళ్ళందరూ ఫ్యామిలీ ట్రిప్పులు వెళ్తా, వాళ్ళందరూ సుఖంగా ఎంజాయ్ చేస్తూ ఉంటే పాపం జనం ఏమన్నా అన్నాలు తినకుండా ఎందుకు చనిపోతారండి? భోజనాలు చేయకుండా జనం ఎందుకు ఆవేదనతో చనిపోతారండి? జనాలకి ఎందుకు గుండెలు పగులుతాయండి? జనానికి ఎందుకు బుర్రలు చుట్లు తీయండి? నాకేం అర్థం కావట్లా అసలు ఇదేందో ఈ ఓదార్పు ఏందో. ఒకసారి బయట ఉందా? మళ్ళీ ఇందాక ఆయన చెప్పిన బయట ఉందా? ఒకసారి అది కూడా వేయండి.
యా, రెడీ.
అది కూడా అజిత్ గారి ఇంటే కానీ.
ఇంతవరకు సినిమా జరిగింది ఓన్లీ ఇంటర్వెల్లే. శకుని పాచికల్లో కౌరవులు పాండవుల మధ్య యుద్ధం కూడా గమనిస్తే శకుని పాచికలు అనే సబ్జెక్టు ఓన్లీ ఇంటర్వెల్లే. అప్పుడు శ్రీకృష్ణుడు సమక్షంలోనే జరుగుతుంది. శ్రీకృష్ణుడు ఉండగానే పాండవులు ఓడిపోతారు, శకుని పాచికలతోనే ఓడిపోతారు. ఎప్పుడైనా కూడా మంచే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది, విశ్వసనీయతే గెలుస్తుంది, న్యాయం నిజం గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. మనం ధర్మం వైపునే ఉన్నాం, ధర్మంగానే రాజకీయాలు చేశాం, విశ్వసనీయతతోనే రాజకీయాలు చేశాం, తలెత్తుకుని ఉండే మాదిరిగానే రాజకీయాలు చేశాం. తల దించుకొని పోయే రాజకీయాలు ఎప్పుడూ చేయలేదు. ఒక అర్జునుడు మాదిరి గెలిచి వస్తాడు, ప్రజలు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది గుర్తుపెట్టుకోండి.
ఏందో నాకేం అర్థం కావట్లేదండి. అంటే అసలు సినిమా ఏంది, ఇంటర్వెల్ ఏంది? అంటే సినిమా అంటే 3 గంటలే, అంటే ఇంటర్వెల్ అయిందంటే గంటన్నర అయిపోయింది. ఇంకా గంటన్నర అయినా ఉంది చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వానికి. అంటే 3 గంటలు అయిపోయిద్దా? 5 సంవత్సరాలు కదండి, 5 సంవత్సరాలు టైం ఉంది, అయిపోయింది మొత్తం కలిపి 10 రోజులు అయింది అనుకుంటా, 10 రోజులు అనుకుంటా అయింది మొత్తం మీద. మరి ఇదేందండి ఈ తపన ఏంది, ఈ తొందర ఏంది, ఈ అసలు అదేదో తొందరగా కుర్చీ దొరికితే ఎత్తుకొని ఇంట్లో పెట్టుకుందాం అన్నట్టుంటే ఎట్లా అండి, కుదరదు కదండి. మరి ఇప్పుడు ఏంది ఓదార్పు, దేనికోసం, దేనికి సంకేతం, ఏ ఉద్దేశం, ఏంటి? దాని వెనకేదో ఉండుండిద్ది, మళ్ళీ అదొక స్ట్రాటజీ ఉండిద్ది, అదొక రకమైనటువంటి ఒక విన్యాసం ఉండిద్ది. ఏంటది?
ఎస్ Vamsi గారు, ఎస్
చెప్పండి అజిత గారు.
Vamsi గారు, ఓదార్పుకు సంబంధించి మనం గత ఓదార్పు చూస్తే వైఎస్ మరణం తర్వాత ఆ రోజు వైఎస్ మరణం వల్ల తల్లడిల్లి ఆగిపోయిన గుండెల్ని ఓదారుస్తామన్నారు. ఆ ఓదార్పు యాత్ర సందర్భంగానే అది అంతవరకు ఆగలేదు, అది వేరే రూపాలు సంతరించుకుంటున్న నేపథ్యంలో అధిష్టానం నుంచి దాన్ని ఆపాలి అని చెప్పి రావడము, ఆ తర్వాత సొంత పార్టీ అవన్నీ మనం చూసాం వంశీ గారు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే 2014కి ముందు జరిగిన ఓదార్పులు ఇవి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిన తర్వాత షర్మిల గారు కూడా కొనసాగించారు. ఆ ఓదార్పు తర్వాత 2014లో అంత బాగా అంటే ప్రతి ఎక్కడ ఏ పల్లెను కూడా వదలకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగిన ఆ ఓదార్పులు తర్వాత 2014లో అప్పటికి వైఎస్ చనిపోయిన సానుభూతి ఇంకా ఉన్న సమయంలో కూడా 2014లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాలేదు వంశీ గారు. ఆ తర్వాత సరే ఆ 5 ఏళ్ళు రకరకాల కారణాలు వీటన్నిటి నేపథ్యంలో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. 5 ఏళ్ళు అయ్యింది. ఈవెన్ వైఎస్ బొమ్మ షర్మిల గారే చెప్పారు, కేసులో ఆయనే ఇరికిచ్చారు, చాలా విషయాలు చెప్పారు కదా వంశీ గారు. అప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి అంశాలతోటి ప్రజల్లోకి వెళ్ళారో, ముఖ్యంగా వైఎస్ మరణం వెనక రిలయన్స్ కుట్ర లేదా పెద్ద అధిష్టానం కుట్ర, ఆ కుట్రకు సంబంధించి ఆల్రెడీ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారే రిలయన్స్ వాళ్ళని తీసుకొచ్చి పదవులు ఇచ్చినాక ఆ కుట్ర తేలిపోయింది. అదేవిధంగా అన్యాయంగా కాంగ్రెస్ పార్టీని దేశం మొత్తం కూడా అధికారంలోకి తీసుకురావడానికి కారణమైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కాంగ్రెస్ అధిష్టానం కేసులో ఇరికిచ్చింది. ఆ కేసులో ఇరికిచ్చింది ఎవరో కూడా షర్మిల గారు చెప్పేశారు వంశీ గారు, పొన్నవోలు గారి సలహా మేరకే పెట్టారు అని చెప్పి. ఇలా అన్నీ కూడా ఆ రోజు ఏమేం చెప్పారో అన్నిటికి కూడా ఆల్రెడీ ఈ మధ్య కాలంలోనే ఆన్సర్లు వచ్చేసినాయి వంశీ గారు. ఆ ఆన్సర్లు కొన్ని జగన్మోహన్ రెడ్డి గారే చెప్తే తన చర్యల ద్వారా, కొన్ని షర్మిల గారు మిగిలినవి అడుగు బడుగు మిగిలినవన్నీ కూడా షర్మిల గారే సందేహం నివృత్తి చేశారు వంశీ గారు. ఇక అవన్నీ అయిన తర్వాత మళ్ళీ కూడా ఓదార్పు అంటే ఆ పేరింటే జనం ఎలా రిసీవ్ చేసుకుంటారు. కానీ ఇక్కడ ఒక ఒక పెద్ద స్ట్రాటజీ కూడా కనిపిస్తుంది వంశీ గారు. ఓదార్పు ఎవరికి చేయాలనుకుంటున్నారంటే ఒకటి అంటే ప్రతి చోట కూడా ఈ ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ చిన్న చిన్న ప్రజాప్రతినిధులు అందరి మీద కూడా దాడులు జరిగినాయి. ఆ దాడులు జరిగిన తర్వాత ఎవరి మీద అయితే దాడులు చేశారో వాళ్ళని ఓదారుస్తాను అని అన్నారు. దాడులు అనేవి ఎవరి మీద జరిగినాయి ఈ నెల నుంచి అని అనేది అందరికీ తెలుసు. అసలు దాడులు ఎక్కడ జరిగినాయి, ఎవరి మీద జరిగినాయి, ఎవరిని హత్య చేశారు అని. ఇక్కడ దాడులు జరిగిన వాళ్ళని ఓదార్చాలా లేదా దాడి చేసిన వాళ్ళని? ఎందుకంటే మనందరికీ తెలుసు ఎవరు దాడి చేశారో వంశీ గారు.
జనరల్గా అజిత్ గారు, జనరల్గా తెలుగుదేశం గెలిచిన తర్వాత వైసీపీ వాళ్ళు చచ్చిపోతారేమో, లేకపోతే ఎవరైనా ఒకరిద్దరికి ఇటువంటి పరిస్థితులు ఎదురవుతాయని అనుకున్నారు. కానీ టీడీపీ గెలిచిన తర్వాత టీడీపీ వాళ్ళు ఇద్దరు చచ్చిపోయారు, ముగ్గురు చంపేసినట్టున్నారు.
ముగ్గురంట వంశీ గారు. అవును
సరే, నిన్న కూడా వీడియోలో ఒకటి రెండు వీళ్ళని కొడతా వచ్చినాయి, సరే వాళ్ళని కొడతా కూడా వచ్చినాయి. సరే, గొడవలు జరుగుతుంటే గ్రామాల్లో కొద్దిగా ఉద్రిక్త పరిస్థితులు, కానీ అనుకున్నటువంటి ఆ తీవ్రమైనటువంటి పరిస్థితులు అయితే అటువంటి పరిస్థితులు అయితే లేవు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే టీడీపీ వాళ్ళు చనిపోయారు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చనిపోయిన టీడీపీ కుటుంబాలను పరామర్శిస్తాడా?
అంతే కదా వంశీ గారు.
అంటే వైసీపీ వాళ్ళు అయితే చనిపోలేదు, సరే గాయాలు గొడవలు అయ్యి ఉండొచ్చు.
అంటే ఒకటి అవును
ఇప్పుడు మరి పోయి తెలుగుదేశం వాళ్ళు చచ్చిపోయారు, వాళ్ళ కుటుంబాలను ఏమన్నా ఆయన పరామర్శిస్తాడా? నేను అలా అనుకోవట్లేదండి. దీని వెనక ఒక పొలిటికల్ గేమ్ అనేది ఒకటి ఉంది. ఆ పొలిటికల్ గేమ్ ఏంటంటే మీరు వదిలిన బాణం, అన్న వదిలిన బాణం ఉంది కదా, ఆ బాణం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూపులో తను మొత్తాన్ని కొంత తీసుకోవాలి అనే దాంట్లో ఆమె ఒక వ్యూహాత్మకంగా ఆమె అడుగులు వేస్తుంది.
100% వంశీ గారు, లా అండ్ ఆర్డర్నే. అవును
ఆమె ఇండికేషన్స్ అవన్నీ ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండదు, మొన్న జైలుకు పోతాడు, 2 సంవత్సరాలు కన్వెన్షన్ పెడితే ఈసారి నెక్స్ట్ కంటెస్ట్ చేయడానికి ఉండదు, పార్టీ కష్టం మీరు వచ్చేసేయండి అని ఇండికేషన్ ఆమె ఇచ్చేస్తుందంట అందరికీ. అదొక వైపు జరుగుతుంది. రెండోది, ఆయన పాదయాత్ర మరి ఇంకొకసారి ఓదార్పు యాత్ర పెట్టే ఉద్దేశంలో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ట్రయల్ స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి, ఆ డిశ్చార్జ్ ట్రయల్ స్టార్ట్ కాలేదు, ఆ డిశ్చార్జ్ పిటిషన్
అవును
Discharge petition.
130 ఉన్నాయంట. ఆ 130ని క్లోజ్ చేయాలని ఏదో జరుగుతున్నట్లుంది. అది అయిపోతే కనుక ఆయన ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళాలి, ఎందుకంటే ఇప్పుడు మామూలు సాధారణ ప్రజాప్రతినిధే, అందుకని ఆయనకు 2+2 గన్మ్యాన్లో ఉంటారనుకుంటా, అంతకు మించి కూడా మాజీ ముఖ్యమంత్రి కాబట్టి 4+4 ఉంటారనుకుంటా. అందుకని ఇప్పుడు ఆ కోర్టుకి శుక్రవారం వెళ్ళాలి. ఇక రెగ్యులర్గా కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే మళ్ళీ ఇబ్బంది అయింది కాబట్టి నేను ఓదార్పు యాత్రలో నేను ఓడిపోయినందుకు చనిపోయిన కుటుంబాలని వాళ్ళని ఓదారుస్తున్నాను, వాళ్ళని నేను ఓదార్చకపోతే పాపం వాళ్ళ జీవితాలు వాళ్ళు బాధతో దుఃఖంతో ఆవేదనతో వాళ్ళు మరింత కుంగిపోతారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఓదార్చేటువంటి క్రమంలో ముందుకు వెళ్తున్నాను. కాబట్టి సరే ఇది ఏదన్నా కానీ దీనికి మీరందరూ కూడా అందుకు న్యాయస్థానం కొంచెం సహకరించండి అని కోరతారేమో అని అనుకుంటున్నా నేను. నా ఉద్దేశం ఇది అయి ఉండొచ్చు, అది అయి ఉండొచ్చు, ఈ రెండిట్లో ఒకటి అయి ఉండొచ్చు అని అనుకుంటున్నా.
అంతే వంశీ గారు.
ఇంటర్వెల్ అయితే కాదండి, ఇది స్టార్టింగే, ఇది ఇంటర్వెల్ కాదు, ఇది 5 సంవత్సరాల సినిమా.
ఎస్ Vamsi గారు. ఎస్, అంటే ఒకటి ఇంటర్వెల్ ఉద్దేశంలో ఈవెన్ మహాభారతం ఎలక్షన్కి ముందు మహాభారతమే చెప్పారు, ఎలక్షన్ తర్వాత కూడా మహాభారతమే చెప్తున్నారు వంశీ గారు. భారతంలో జూదాన్ని ఆయన ఉదాహరిస్తా చెప్పారు. సరే, ఇంటర్వెల్ అన్నా ఏమన్నా జనానికి క్లారిటీ ఉంది కదా వంశీ గారు. ఈరోజు జనంలోకి వెళ్తే జనం వద్దని ఓటు వ్యతిరేకంగా వేసిన తర్వాత వైసీపీ ఓటమితోటి కుంగిపోయిన వాళ్ళని కూడా పరామర్శిస్తానంటే కుంగిపోయింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కదా వంశీ గారు, ఇంకెవరు కుంగిపోలేదు కదా. అది ఒకటి. తర్వాత ఖచ్చితంగా మీరు అన్నట్లుగా ఏదైనా ఈ కేసులకు సంబంధించి జరిగితే ఏదైనా ఒక స్టెప్ ముందుకు వస్తే జనంలో ఉండడం ద్వారా కొంతవరకు దాన్ని మరింత అంటే దాన్ని ప్రతిఘటించడమో లేదంటే ఇంకొకటో ఇంకొకటో జనం మధ్యలోంచి తన అరెస్టును మొత్తం ప్రజల సమస్యగా ఆయన తీసుకెళ్లే ఒక ప్రణాళికలు అయితే ఉన్నారు వంశీ గారు. దాంతోపాటు ముఖ్యంగా పల్లెల్లో ఈ ఉద్రిక్తతలు దాడులు అన్న నేపథ్యంలో లా అండ్ ఆర్డర్ ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే గతంలో మరణం వల్ల చనిపోయిన వాళ్ళు వేరు, ఈ దాడులు వీటి వల్ల ప్రతి అడుగు కూడా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల సమస్య కలిగించేలాగా ప్రతి అడుగు పక్కాగా ప్లాన్ చేస్తున్నారేమో అని అనేది కనిపిస్తుంది వంశీ గారు.
ఏదైనా అజిత్ గారు ఇక నుంచి అయితే ఇలా ఉండకూడదండి. ఈ ఓదార్పు యాత్రలో, ఈ పాదయాత్రలో రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఎంతమంది అండి చనిపోయింది?
అవును,
1000 మంది అజిత్ గారు? 1000 కుటుంబాల?
సుమారుగా 11
ఎస్ వంశీ గారు,
1100 కుటుంబాలు ఏమో చనిపోయినాయి.
పైన.
1100 చిల్లర. అవును.
రాజశేఖర రెడ్డి గారు చనిపోతే 1100 మంది చనిపోయారండి అజిత్ గారు. ఏమండి ఈ విచిత్రం, ఏమిటండి ఈ పరిస్థితి? మొన్న ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తేనేమన్నా కార్యకర్తలు ఎంతమంది, వాళ్ళకు 30 మంది 40 మంది చనిపోయారని చెప్పని వాళ్ళు, ఇప్పుడు ఏమన్నా ఈయన ఓడిపోయాడని చెప్పని వాళ్ళు ఎవరో పాపం వాళ్ళందరూ చనిపోయారని ఈయన మళ్ళీ ఇంకోసారి బయలుదేరుతారు. ఇవన్నీ కరెక్ట్ కాదండి. ఎవరు ఎవరి కోసం సరే ఏదన్నా ఒకటో రెండో భావోద్వేగంతో చనిపోయారు, నిజం చెబితే బాగుండిద్ది. ఒకటో రెండో భావోద్వేగంతో చనిపోయారు, వాళ్ళు ఎమోషన్స్ ఫీల్ అయ్యి వాళ్ళకు ఉన్నటువంటి హార్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోయారంటే అంతవరకు బాగుండిద్ది. అంతేగాని వందల మంది వందల మంది వేల మంది చనిపోవటం ఏందండి బాబు అసలు ఇది ఎక్కడ విచిత్రం అంట. అబ్బే అబ్బే, ఇది అసలు కరెక్ట్ కాదు. సరేనండి అజిత్ గారు.